హాయ్ అండి. యెరూషలేంలో ఉన్నటువంటి మోస్ట్ మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పొచ్చు దీన్ని. domeoftherock అనమాట. వెస్ట్రన్ వాళ్ళకి కొంచెం అటు సైడ్ ఉంటుంది. అయితే ఇదే దీనికోసమే కదా పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు మొత్తం అంతా. అసలు ఇజ్రాయెల్ ఇంకా వేరే వేరే కంట్రీస్ అన్నీ కూడా అట్టుడుకుపోవడానికి మెయిన్ కారణం ఏదైనా ఉందని అంటే అది ఈ ప్లేస్ కోసమే. చాలా అంటే చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి. అయితే నేను ఒకటి చెప్తాను, ఇది యెరూషలేంకి మెయిన్ సెంటర్లో ఉంటుంది కాబట్టి చుట్టూ ఉన్న సరౌండింగ్స్ ఏరియాస్ అన్నీ కూడా కవర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నుంచి చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా వెళ్ళాల్సిన ప్లేస్ అని చెప్తాను, మస్ట్ చూడాల్సిన ప్లేస్ అయితే. అయితే నేను ఫుల్ వీడియో తీయలేకపోయాను, ఎందుకనంటే నేను ఎంప్లాయర్ దగ్గర వర్క్ చేస్తాను కదా, నాకు టైం సరిపోలేదు. నెక్స్ట్ టైం డెఫినెట్గా నేను టైం తీసుకొని వెళ్ళి ఫుల్ వీడియో మీకు పెట్టి దీని డీటెయిల్స్, ఇంక ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటుంది ఇక్కడ ప్రాంతం అంతా మొత్తం అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe to my channel.